హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనము రొయ్యల చెరువుకి అయితే చుట్టూ నెట్ అయితే కడుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అదే జల్ల పండేసుకుని మొన్నగారు పండేసిన
ఇలాగైతే నెట్ అయితే మొత్తము నరం పట్టి కుట్టేసుకోవాలి.
చాలా కోడికాడ తింటా.
కుట్టేస్తే మొత్తం సపోర్ట్ అన్నది ఉంటుంది ఓ ఉంటుంది.
ఓ దెబ్బ పారు.
తర్వాత ఇది మనం అలా పైన సపోర్ట్ ఉంటుంది, కింద మట్టి అయితే వేస్తారు. వేసేసి మట్టి అయితే వేస్తే ఇది ఇలాగైతే మొత్తం టైట్గా వచ్చేస్తుంది. ఇలాగ మట్టి అయితే కాలుతో తొక్కుకుంటా మట్టి అయితే పైన వేసేయాలి. వేసేస్తే అది నెట్ అన్నది టైట్గా ఉండి అవతల బయట పక్క నుంచి ఏమీ తాంబేళ్ళని పాములని ఏమీ రాకోకుండా అయితే మొత్తం రక్షణగా ఉంటుంది. చెరువుకైతే మొత్తం ఇలా మట్టి అయితే కప్పెట్టుకుంటా వచ్చేయాలి. ఆ ఘాటు తీసుకుని ఘాట్లో వల పెట్టి మట్టి అయితే మట్టి అయితే బాగా తొక్కుకుంటా వచ్చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే మొత్తం చేసుకుంటూ వచ్చేస్తారు. మొత్తంతో చేసుకుంటూ వచ్చేస్తారు. ఆ పైన అయితే ఇలాగ మొత్తం ఒక రోళ్ళు ఉంటుంది. ఆ రోళ్ళు మొత్తం దారపు బండలాగా ఎలా ఉంటుందో అలా రోలు ఉంటుంది. ఇది ఇలాగ లాగేస్తాడు మొత్తం అంతా ఒకసారి ఒకసారి లాగేసిన తర్వాత దాన్ని మనం ఓ పక్కన నరమైతే తాడు ఉంటుంది, తాడు అయితే కుట్టుతాడు పైన సపోర్ట్ అయితే ఉండడానికి. సపోర్ట్ ఉన్నాక కింద అయితే మట్టి వేసేదానికి ఇది కర్రలు పెట్టి కట్టేదానికి సపోర్ట్ అనేది ఉంటుంది. ఒక మీటర్ ఎత్తు. ఇత బయట నుంచి ఇతర సాల్తీ ఏమీ రావు, తాంబేళ్ళని పాములని అవన్నీ ఏమీ రావు. అలాగ నరం ఉంటుంది. ఆ నరం అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాడు. ఇక్కడ కాడ కుట్టడానికి కుట్టేస్తాడు. ఇక్కడ కాడ కుట్టేసి ఆ నరాన్ని పైన అలాగా ముందైతే నరం లాక్కెళ్ళిపోతారు. తర్వాత దాన్ని కట్ చేసుకుని ఇలాగ కుట్టేస్తాడు. ఒక ఆప అయిపోయిన తర్వాత ఇంకో ఆప కుట్టేస్తే దాని సపోర్ట్ అనేది బాగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్, మన ఛానల్ ఎవరైనా సపోర్ట్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. లైక్ చేయండి, షేర్ చేయండి. మా చిన్న ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా అయితే మొత్తం మట్టి అంతా వేసుకుంటూ వచ్చేస్తాడు.
చెప్పండి.
Okay, bye friends.